గత మూడు రోజుల నుంచి రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ రోజు చివరి రోజు కావడంతో mla కవ్వంపల్లి సత్యనారాయణ శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుని అనంతరం ఆయన మాట్లాడారు. స్వామి కృప ప్రజలందరిపై ఉండాలని అలాగే ఆలయ అభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తామని mla కవ్వంపల్లి అన్నారు. తరువాత జాతర కమిటీ సభ్యులు mlaను శాలువాతో సన్మానించి శ్రీ రామలింగేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేశారు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఉత్సవాల సందర్భంగా మరి సంక్రాంతిని పురస్కరించుకొని ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రామలింగేశ్వర స్వామి దయ వల్ల ప్రజలు క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ యొక్క గుడి కూడా దినదినాభివృద్ధి చెందాలని, భక్తులతో ఇంకా కిటకిటలాడాలని కోరుకుంటూ ఈ యొక్క ఆలయ అభివృద్ధికి తప్పకుండా మా ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. ఎవరైనా ఈ సమస్యలను తీసుకొచ్చినట్లయితే తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం నుండి సహాయం చేసే విధంగా మేము ఉంటామని తెలియజేస్తా ఉన్నాం.